నామము వాటి ఫలితాలు. శ్రీరామనామాన్ని జపిస్తే జయం కలుగుతుంది. శివశివ అని స్మరిస్తే సకలము దరిచేరతాయి. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగిపోతాయి. గోవిందా అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి. నారసింహాని స్మరిస్తే శత్రువులపై మీదే విజయం. జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుంచి విముక్తి. జగజ్జనని అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది. శ్రీ లక్ష్మీ విష్ణువులను స్మరిస్తే గృహంలో సకల సంపదలు చేకూరుతాయి. సర్వేశ్వర అని స్మరిస్తే తక్షణ కార్యసిద్ధి విజయము. కేశవ అని స్మరిస్తే అనేక నేత్రవ్యాధులు మటుమాయం. నారాయణ అని స్మరిస్తే సకల సర్వ గ్రహదోషాలు సమసిపోతాయి. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. దామోదరుడి నామాన్ని జపిస్తే సకల బంధాల విముక్తి. Please like, share and subscribe to my channel Amma cheppe manchi maatalu YouTube channel. Thank you for watching my videos.